Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఈ సమ్మర్లో కనుక మీరు డెలివరీ అవ్వబోతున్నారా అంటే మార్చ్, ఏప్రిల్, మే నెలలో కనుక మీకు డెలివరీ ఉంటే గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఇలాగైతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ఈ సమ్మర్లో కనుక మీరు డెలివరీ అవ్వబోతే ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
వెళ్ళిపోదాం.
ఎందుకంటే కొంతమంది ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఈ మార్చ్ లేదా ఏప్రిల్, మే నెలలో డెలివరీ డేట్స్ అయితే ఇస్తూ ఉంటారనమాట. సో డెఫినెట్లీ వీళ్ళు కొన్ని జాగ్రత్తలు అయితే ముందుగానే పాటించాలి. సో మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో ఎప్పుడూ కూడా హైడ్రేట్గా ఉండాలి. హైడ్రేట్గా ఉండాలి అంటే బాగా వాటర్ కంటెంట్ అయితే తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఈ మార్చ్ లేదా ఏప్రిల్, మే నెలలో డెలివరీ డేట్స్ ఉన్న వాళ్ళైతే చాలా ఎక్కువగా వాటర్ కంటెంట్ తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి ఆమ్నైటిక్ ఫ్లూయిడ్ లెవెల్స్ అనేవి నార్మల్గా ఉంటేనే బేబీ యొక్క హెల్త్ అనేది బాగుంటుంది, మీకు డెలివరీ అనేది సేఫ్గా అవుతుంది. ముఖ్యంగా నార్మల్ డెలివరీకి ట్రై చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉమ్మనీరు శాతం అనేది నార్మల్గా ఉండాలన్నమాట. సో మామూలుగానే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అంటే సమ్మర్ టైంలో మనకి ఏంటంటే తొందరగా డీహైడ్రేషన్కి లోనవుతూ ఉంటాం ఈ ఎండ వేడి వల్ల. సో అందుకనే ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా వాటర్ కంటెంట్ అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఈ 3 నెలల్లో డెలివరీ అయ్యే వాళ్ళైతే 100% వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ఏ మాత్రము వాటర్ కంటెంట్ తక్కువగా తీసుకున్నా కూడా మనకి ఉమ్మనీరు శాతం అనేది తగ్గిపోతుంది. సో బాడీ డీహైడ్రేషన్కి లోన్ అవుతుంది. సో డీహైడ్రేషన్ అయితే ఉమ్మనీరు తగ్గిపోతుంది, ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇవన్నీ మీకు రావద్దు అంటే మీరు ఖచ్చితంగా ఈ 3 నెలలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీకు ఏ టైంలోనైనా డెలివరీ కావచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో వాటర్ అనే కాదండి, సో కోకోనట్ వాటర్ అంటే మనకి కొబ్బరి బొండాలు కానీ లేకపోతే వాటర్ మిలన్. సో ఈ సమ్మర్ టైంలో వాటర్ మిలన్ చాలా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో వాటర్ మిలన్ తీసుకోవచ్చు. అలాగే జ్యూసెస్ ఏమైనా ఫ్రూట్ జ్యూసెస్ కూడా తీసుకుంటూ ఉండండి. సో మనం ఇంట్లో చేసుకున్న జ్యూసెస్ యూజ్ చేయండి, షుగర్ కంటెంట్ తగ్గించండి. సో ఇవన్నీ పాటిస్తే మీరు ఈ సమ్మర్లో డెలివరీ అయితే మీకు చాలా సేఫ్గా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే ఈ సమ్మర్ టైంలో ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్గానే బాడీ టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆ బాడీ టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమ్మర్ టైంలో ఇంకొంచెం టెంపరేచర్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సో అలా ఉండడం వల్ల మన బాడీ ఈ హీట్ని భరించుకోలేదన్నమాట. కొంతమందికి వాటర్ కంటెంట్ తగ్గించడం వల్ల వేడి కూడా చేస్తూ ఉంటుందన్నమాట. సో చాలా ఇబ్బంది అయితే గురవుతుందన్నమాట. సో అందుకని మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయొద్దు అంటే వీలైనంత వరకు ఎండ వేడి అనేది మీకు తగలకుండా చూసుకోండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో షేర్ చేశాను. సో సమ్మర్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒకసారి కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఎండ్ కార్డ్లోనైనా ఆ వీడియో పోస్ట్ చేస్తాను, మీరు కావాలంటే చూసేయండి. ప్రెగ్నెన్సీ టైంలో ఎండ వేడి తగలకూడదు అంటే మీరు ఎర్లీ మార్నింగే వాకింగ్ చేసుకోవడం కానీ ఏదైనా పనులు చేసేసుకోండి. ఎండ అనేది పెరిగిన తర్వాత మాత్రం మీరు వీలైనంత వరకు బయటకు వెళ్ళకపోవడమే బెటర్. సో కొంతమందికి ఏంటంటే మనకి హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం కదా చెకప్కి, సో అప్పుడు కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. అంటే స్కార్ఫ్ కట్టుకోవడం కానీ, లోషన్స్ యూజ్ చేయడం కానీ, అంటే మనకి సమ్మర్ లోషన్స్ ఉంటాయన్నమాట, సో అవి యూజ్ చేయడం కానీ, సో వీలైనంత వరకు ఎండ వేడి అనేది మీకు తగలకుండా చూసుకోండి అన్నమాట. సో ఏంటంటే మీకు అట్లా వేడి అనేది తగలకపోతే మీ బాడీ కొంచెం కూల్గా ఉందనుకోండి, సో కూల్గా ఉంటే ఏమవుతుంది, సో మీకు ఆ వాటర్ కంటెంట్ బాడీ నుంచి తీసేయదు. సో దానివల్ల మీకు బేబీకి ఇద్దరికి సేఫ్. ఒకవేళ మీరు ఎండ వేడిని తగిలిందనుకో డీహైడ్రేషన్ అవుతుంది. డీహైడ్రేషన్ అయింది అంటే అది బేబీకి చాలా ప్రమాదం అన్నమాట. సో కొన్ని కొన్ని సందర్భాలలో ప్రీటర్మ్ డెలివరీ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఈ చిన్న చిన్న జాగ్రత్తలు 100% పాటించాలి. ఇంకొకటి ఏంటంటే ఈ సమ్మర్ టైంలో మీకు ఈ డెలివరీ టైం దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే మనకి పొట్ట అనేది పెరిగిపోతుంది అనమాట. సో పొట్ట అనేది పెరిగిపోవడం వల్ల కూడా కొంచెం ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది గర్భవతులు, ఎందుకంటే మనకు కంఫర్టబుల్గా ఉండదు. సో కొంచెం ఆయాసం రావడం కానీ చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో ఇలాంటి టైంలో మీరు ఏం చేయాలి అంటే కొంచెం వేసుకునే బట్టలు కూడా లూజ్గా వేసుకోండి అనమాట. సో కాటన్ దుస్తులు వేసుకోండి. సో కాటన్ వేసుకుంటే ఏంటంటే మీకు కొంచెం హీట్ అనేది బాడీ ఎక్కువగా ఉండదు, ఆ హీట్ని కంట్రోల్ చేస్తుంది, మనకి ఎండ నుంచి వచ్చే ఆ హీట్ని కాపాడుతుంది. సో ఈ కాటన్ దుస్తులు. అలాగే బ్రైట్ కలర్స్ యూజ్ చేయకండి, లైట్ కలర్స్లో యూజ్ చేయండి. కంఫర్టబుల్గా ఉండే కొంచెం లూజ్ డ్రెస్లు అయితే యూజ్ చేయండి. ఇలాంటి యూజ్ చేస్తే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే పడుకునేటప్పుడు కూడా స్నానం చేసి పడుకోండి, అప్పుడే మీకు ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా నిద్ర అయితే పడుతుంది అన్నమాట. కొంతమందికి ఈ 7, 8, 9 నెలల్లో మనకి పుట్ట పెరగడం వల్ల నిద్ర సమస్యలు కూడా చాలా వస్తూ ఉంటాయి. సో ఈ జాగ్రత్త అయితే పాటించండి అన్నమాట. ఇక ఈ 3 నెలల్లో డెలివరీ ఉంటే మరొక జాగ్రత్త ఏంటంటే డెఫినెట్లీ మీకు ఆల్రెడీ ఇంకా నెక్స్ట్ మంత్ మీకు డెలివరీ అయితే అవ్వబోతుంది అనుకోండి. సో మీరు ఇప్పటి నుంచే ఏం చేయాలి అంటే సో మీకు ఏ టైంలోనైనా డెలివరీ కావచ్చు కాబట్టి సో మీరు ఖచ్చితంగా హాస్పిటల్ బ్యాగ్ని అయితే మీరు రెడీ చేసుకోండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశాను, మీరు కావాలంటే ఐ కార్డులో ఇవ్వడం జరుగుతుంది, లేదా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే మీరు చూసేయండి. మీకు అండ్ బేబీకి ఏమేమి కావాలో డెఫినెట్లీ అవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకుంటే మీకు ఏ టైంలో డెలివరీ డేట్స్ ఇచ్చినా, ఏ టైంలో మీకు పెయిన్ స్టార్ట్ అయినా కూడా ఆ బ్యాగ్ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట హాస్పిటల్కి కావాలి. సో ఎందుకంటే మీకు ఈ నెక్స్ట్ మంత్ డెలివరీ ఉంది అనుకోండి, సో అందుకే ఈ మంత్లోనే మీరు ఆ బ్యాగ్ అంతా రెడీ పెట్టుకొని ఉంచుకుంటే రేపు మీరు వెళ్ళేటప్పటికి అంత కంగారు ఏమీ ఉండదన్నమాట. ఒకవేళ నార్మల్ డెలివరీ అయితే మీకు పెయిన్ స్టార్ట్ అవుతాయి, సో మీకు అవన్నీ రెడీ చేసుకొని కలెక్ట్ చేసుకుని పెట్టుకునే అంత టైం ఉండదు. అలాగే సిజీరియన్ డెలివరీ అయినా కూడా కొన్ని కొన్ని సందర్భాలలో సడన్గా సిజీరియన్ చేస్తాము అని చెప్తూ ఉంటారు డాక్టర్స్. సో అలాంటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్త అయితే వహించాలన్నమాట. అందుకనే అలాంటప్పుడు మీరు ముందుగానే ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే రేపు డెలివరీ ఏ టైంలోనైనా కూడా అవన్నీ తీసుకొని వెళ్ళొచ్చు అన్నమాట మీ వెంట.
సో క్లియర్గా తెలుసుకున్నారు కదా, ఈ సమ్మర్ టైంలో కనుక మీకు డెలివరీ ఉంటే సో ఎలాంటి జాగ్రత్తలు అనేవి పాటించాలి, సో ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.